గౌరవనీయులైన Venkata Chaganti గురువు గారికి నమస్కారములు. నేను తూలబంది పెద్ద కృష్ణయ్య, వేపరాల గ్రామం, మైలవరం మండలం, కడప డిస్టిక్. నా యొక్క విన్నపము, పుణ్యము కోరుతూ నేను నాలుగు వేదాలలోని మొత్తము మంత్రాలు ఇరవై వేల మూడు వందల నలభై తొమ్మిది మంత్రాలకు ఆకుతులిచ్చి పద్నాలుగు నెలల వరకు రోజు కొన్ని మంత్రాలు చేస్తూ నెలకు నాలుగు ఐదు లీటర్లు నెయ్యి హవన సామాగ్రి వేస్తూ చేశాను. ఇదంతా పుణ్యము కోసమే. కారణము, అతి చిన్నతనము నుండి సర్వమైనటువంటి బాధలు వ్యాధులు అనుభవిస్తూ బ్రతికాను. మధ్యలో యవ్వనం వయస్సులో వివాహము, ఇద్దరు ఆడకూతుర్లు సంతానము అయినా కూడా మళ్ళీ ఆ వ్యాధులు దరిద్రము ఇదంతా అనుభవించి అనుభవించి మధ్యలో ఈ మధ్యన మా భార్య పోయింది, ఒక నాలుగేళ్ళు అవుతుంది. తరువాత ఇంకా ఇప్పుడు ఎక్కువగా పట్టుకొని దేవుడు దేవుడు నాకు ఏమీ లేదు అని చెప్పేసి ఇవన్నీ చేశాను. కేవలం పుణ్యం కోసమే. మరుసటి జన్మైనా బాగా పుణ్యముగా రావాలా, మంచిగా రావాలని చేస్తున్నాను. మీరు నాకు ముఖ్యమైనటువంటి కొన్ని మంత్రాలు ఏమైనా ఉంటే వేదాలలో వాటి గురించి కొన్ని నాకు చెప్పాలని నేను అప్పుడప్పుడు యజ్ఞాలు చేసుకుంటాను, పది పదహైదు వేలు ఖర్చుతో పుణ్యం కోసమే. దా ఆ దాంట్లో భాగంగానే మీకు కూడా ఉడతా భక్తిగా దానమును సమర్పించాను. అటువంటి వాళ్లకు దానం ఇస్తే పుణ్యం అనే భావనతోనే మరుసటి జన్మమైనా ఆరోగ్యముగా ఆనందముగా సంతోషముగా గడపాల్తానా అటువంటి స్థితి రావాలి అని కోరుకుంటూ ఆ కోరికతోనే పుణ్యము ఉండాలి, పుణ్యము ఉండాలని పుణ్యం కోసం నేను నాకు ఉన్నటువంటి అంతో ఇంతో ఉండే డబ్బు కూడా ఖర్చు పెడుతున్నాను. ఇంకా సమాజంలో చేస్తుంటాను, ఇది ఎవరన్నా పిలిస్తే చేస్తుంటాను. అంతకు మించి ఇంకా ఎవరికి నేను సొంతంగా ఇంకా కష్టపడి ఏదన్నా నేర్చుకునేటువంటి స్థితులు అనిపించడం లేదు. ఏదైనా మీకు అనిపిస్తే నాకు సహా సలహాగా కొన్ని చెప్తే నేను దాన్ని చేసుకుంటా అని చెప్పేసి మనవి చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మీ ద్వారా వస్తే నాకు ఒక క్లారిటీ ఎంతో గొప్ప అనుకుంటున్నాను. టీవీలలో చూసే పండితులు ఎంతోమంది పౌరాణికులు మస్తుగా చెప్తా అంటారు. నాకు ఎవరి మీద విశ్వాసము కలగలేదు, మీ మీద మాత్రమే గొప్ప విశ్వాసంతో ఉన్నాను. నన్ను మీరు ఏదైనా ఒక గురువుగా మీరు ఆదరిస్తారని, నాకు ఏదైనా జ్ఞానము దానము చేస్తారనేటువంటి అభిలాషతో మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి నాకు ఏదైనా ఉంటే కొన్ని ముఖ్యమైన మంత్రాలు చెప్పండి. లేవు ఏదైనా మామూలుగా యజ్ఞ మంత్రాలే అంటే అలాగే చేసుకుంటాను. ఏదైనా కొన్ని చెప్తారని ఆ ఆశతో మీకు మనవి చేసుకుంటున్నాను.
నేను వైదిక గ్రంథాలను అందినంత వరకు, అర్థమైనంత వరకు చదువుకున్నాను. తేల్చింది నా మనసు ఏమిటంటే కర్మఫలములు అనుభవించక తప్పదు అనేటటువంటి తత్వము నాకు అర్థమైంది. అలాగే బాధలన్నీ పడుతూ అనుభవిస్తూ ఉన్నాను, ఇప్పటికీ కూడా ఇంకా అనుభవిస్తూనే ఉన్నాను. కాబట్టి మరుసటి జన్మమైనా ఆరోగ్యవంతముగా రావాలనేటువంటి అభిలాషతో, పుణ్యము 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 కావాలనేటువంటి కోరికతో ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నాను. నా చేత ఎంతవరకు మీరు సహకరిస్తారని ఆశతో మీ నుండి వస్తే నాకు ఒక క్లారిటీగా బాగుంటుందని కోరుతున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Krishnaiah garu, మీరు పంపిన ప్రశ్న, మీరు మీ ఆవేదన నాకు అర్థమైంది. యా, కొన్నిసార్లు ఎంత పనులు చేస్తున్నా కానీ మళ్ళీ తిరిగి ఆ బాధ తిరిగి వస్తుంటాయి. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్నది ముఖ్యం. అయితే దీనికి మనకి వేదంలో కానీ భగవద్గీతలో కానీ చాలా సింపుల్ సొల్యూషన్ ఏం చెప్పారంటే డిటాచ్మెంట్. అంటే ప్రతి విషయం నుంచి డిటాచ్ అవ్వటం అనమాట. అంటే అటాచ్మెంట్స్ పెట్టుకోకూడదు మీరు. అంటే ఎట్లా అండి, మరి బంధువులు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, అంటే భార్య అంటే గతించారు కొంత కొంత కొంతకాలం క్రితం, పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళు ఉన్నారంటే ఎస్, ఇవన్నీ బంధాలు ఉంటే మీకు ఆ కష్టాలు తప్పవు. ఎందుకంటే మీరు వాళ్ళందరికీ స్పందిస్తారు, వాళ్ళకి కావాల్సినవి మీరు అందిస్తారు. కాబట్టి మీకు కష్టాలు అలా ఉంటూనే ఉంటాయి. కష్టాలు అనేవి మనకి శారీరకము, మానసికము, ఈ రెండు రకాల కష్టాలు ఉంటాయి. మానసిక కష్టం మన ఎక్కువగా కృంగదీస్తుంది శారీరకం కంటే. సో ఎందుకంటే మ మనసుతో పాటు మీకు చాలా ముడిపడి ఉంటాయి. అరే ఇలా జరగాల్సింది ఇలా జరగలేదు, ఇలా జరిగి ఉంటే బాగుండేది, అలా జరగలేదు, మళ్ళీ తిరిగి ఇదే ప్రాబ్లం వచ్చింది నాకు అనే సమస్యలు చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికన్నా ఒక డయాబెటీస్ ఉందనుకోండి, ఆ డయాబెటీస్ తగ్గించుకున్నారు కష్టపడి, మళ్ళీ కొంతకాలంతో తిరిగి వచ్చింది అనుకోండి, అది అరే మొన్ననే కదా తగ్గించు, చాలా కష్టపడి తగ్గించుకున్నా మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని బాధ అవుతున్నారు. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన కర్మలు మనతో పాటు తెచ్చుకుంటాం ఎక్కడి నుంచో. అవి తెచ్చుకున్నప్పుడు వాటిని అనుభవిస్తూ ఉంటాము. దానికి తగ్గట్టుగా మనము వేదంలో చెప్పినట్టుగా వైద్యో నారాయణో హరి అని చెప్పి ఆయన్ని పట్టుకొని, హరిహి అని ఆయన్ని పట్టుకొని మనము వేలాడుతూ ఉంటాము. సో ఆయన ఏదో ఇచ్చిన దాన్ని మెడిసిన్ తీసుకొని మనం బతుకుతూ ఉంటాము. అవి కాకుండా మనం సొంతగా ప్రయోగాలు చేస్తుంటాము. కానీ అష్టాంగ యోగ సాధనలో చాలా చక్కగా యమనియమాలు చెప్పారు. ఈ యమనియమాలు పాటించే వాళ్ళకి మానసిక రోగాలు దూరం అవుతాయి. అలానే ఆసనాలు ప్రాణాయామం చేసే వాళ్ళకి శారీరక మానసిక రోగాలు దూరం అవుతాయి. సో ఇలా మనము ప్రయత్నం చేయాలి. అయితే దీన్ని చేయడం చాలా కఠినము ఇనీషియల్లీ, తర్వాత తర్వాత అది ఈజీ అవుతుంది. సో అందుకని కృష్ణయ్య గారు మీరేం చేస్తారంటే, నేను ఒక జూమ్ లింక్ పంపిస్తాను, మీతో ప్రత్యక్షంగా నేను మాట్లాడతాను. ఆ మాట్లాడినప్పుడు మీ యొక్క కష్టాలు ఏంటో తెలుసుకున్నప్పుడు నాకు ఏ విధంగా నేను మీకు చేయగలుగుతాను హెల్ప్ అన్నది నాకు అర్థమవుతుంది. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, మీరు అనేక హోమాలు చేశారు, ఇరవై నాలుగు ఇరవై వేల మూడు వందల నలభై తొమ్మిది మంత్రాలు ఉంటే అన్ని ఆహుతులు ఇచ్చి మీరు హోమం చేశారు. వెరీ గుడ్ అండి, చాలా అద్భుతంగా చేశారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చేశాం కదా వెంటనే బ్యాంక్లో మనం డబ్బులు వేసాం కదా డ్రా చేసేసుకోవచ్చు అనే రీతిలో ఇది ఉండదు. ఎందుకంటే మీకు చేసిన మీరు ఇచ్చిన ఆహుతులు ఎంత విశిష్టమైనవంటే వాటికి మీకు అద్భుతమైన ఫలితాలు మీ చేతికి వస్తాయి. వచ్చినప్పుడు తీసుకుందుకు మీరు రెడీగా ఉండాలి. అవి తప్పకుండా వస్తాయి. ఎప్పుడు వస్తాయని నేను చెప్పలేను, ఎందుకంటే పరమాత్ముడి యొక్క సృష్టిలో ఆయన యొక్క రచనా కార్యక్రమంలో మీ యొక్క ఫలితాలు ఎప్పుడు రావాలని నిర్ణయించబడతాయో అప్పుడు వస్తాయండి. సో తప్పకుండా వస్తాయి, అందులో బేషరతుగా వస్తాయి అన్నమాట, షరతులు ఉండవు అందులో. కాబట్టి మీరేం వరీ కావక్కర్లేదు. అవి మొన్న వచ్చేటప్పటికి నేను చాలా ఓల్డ్ అయిపోయి నాకు చేతకానప్పుడు వస్తాయంటే అలా ఇచ్చేవాడైతే పరమాత్ముడు నిర్దయుడు అవుతాడు అనమాట. అలా చేయడు, పరమాత్ముడు న్యాయకారి. కాబట్టి మీకు ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో ఉన్నా, వచ్చే జన్మలో ఆపై జన్మల్లో ఉన్న ఉత్తమమైన జన్మలు వస్తూ ఉంటాయి. సో అది మీరు తీసుకొని తీరాలి. ఎస్. సో ప్రతిదీ మనం ఇప్పుడు చేసాం కదా వెంటనే ఫలితం రావాలి అని ఉండదు. అది ఓన్లీ భూమిలో ఉన్న వాటి వాటికే వస్తాయి అన్నమాట. అంటే నేను ఒక మోటార్ సైకిల్ నిర్మించాను, అది ముందుకు నడవాలి, నడవట్లేదు, మళ్ళీ ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ప్రయత్నం చేస్తాం, ఎప్పుడో ఒకప్పుడు అది నడుస్తుంది అనమాట. సో ఇది జరుగుతుంది. సో ఇది జరిగినంతసేపు పట్టుదలగా మనం కార్యక్రమం చేసామా లేదా అన్నది ఉంటుంది. కానీ ఈ ఈ పరమాత్ముడి ద్వారా మీరు హోమం చేశారు, హోమం చేసినప్పుడు అనేక మందికి లాభం వచ్చింది. ఆ అనేక మందికి లాభం వచ్చింది, ఆ పుణ్యాలన్నీ మీకు వస్తాయి. అది అంత పుణ్యం రావాలంటే మీకు ఈ సమయంలో సబబుగా ఉందా లేదా పరమాత్ముడు చూసి మీకు అందించాలన్నమాట. సో అది వెరీ ఇంపార్టెంట్. సో అది ఒక అది తీసుకుందుకు మీ దగ్గర శక్తి ఉండాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను నేను నాకు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను అనుకునేవాడిని ఒక పిహెచ్డి చేస్తే బాగుంటుంది అని. కానీ సంసార బాధ్యతల మూలంగా నేను చేయలేకపోయేవాడిని. చేస్తే కనుక మంచి పేపర్లు వేదం నుంచి మనం రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేయొచ్చు అని అనుకునేవాడిని. అది నేను అనుకోలేదు. అనుకోకుండా నేను యుఎస్కి నలభై ఆరో ఏట వచ్చి అప్పుడు నేను పిహెచ్డి చేసి అప్పుడు ఈ కార్యక్రమాలని చేయగలుగుతున్నాను. అంటే అర్థం ఏంటంటే, ఒక మాట మీరు కోరుకుంటే మీరు చేసే పుణ్యకార్యం అలా జరుగుతుందన్నమాట. సో అత్యద్భుతంగా ఇక్కడ చేయగలుగుతున్నాను ఆ కార్యక్రమాన్ని. భారతదేశంలో ఉండి ఇంత చేయగలిగే కలిగే కలగలేకపోయేవాడిని. ఎందుకంటే అక్కడ పరిస్థితులు నాకు అనుకూలించట్లేదు. ఎంతసేపు ఉద్యోగం చేయటము, సంసారం చూసుకోవటం అవే అయిపోతున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు కల్పించబడ్డాయి ఆటోమేటిక్గా. నేను నేను అడగకుండానే కల్పించబడ్డాయి. కల్పించబడినప్పుడు నాకు మంచి జీతం ఇచ్చి IT కంపెనీలో ఉద్యోగం వస్తున్నా నేను కాదని పిహెచ్డి చేశాను. అంటే నేను అప్పుడు ఇరవై నాలుగో ఏటని అనుకున్నది నాకు నలభై ఆరో ఏట వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చేసుకున్నాను. చేసుకొని ఈ ప్రయత్నం ద్వారా ఇలా ముందుకెళ్తున్నాను. సో అందుకని మీకు నేనేం చెప్తానంటే, మీరు ఒక కార్యక్రమం చేసి మర్చిపోండి ఇంకా దాన్ని, దాని ఫలితం వచ్చేస్తుంది. మీరు వద్దనగానే వచ్చేస్తుంది. వచ్చే సమయంలో తీసుకోను అంటే మళ్ళీ అది ఫెయిల్ అవుతుంది. సో అందుకని మీరు ఖచ్చితంగా రెడీగా ఉండండి, వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనము అమాయకత్వంగా కూడా ఉండకూడదు. అమాయకత్వంగా ఉంటే ఎదుటి వాళ్ళు మనల్ని ఆసరాగా తీసుకుంటారు. సో అప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమాలు విఘ్నం కలుగుతుంది అనమాట. సో అందుకని మీరు ఏం చేయదలుచుకున్నారు ఏమిటి అన్నది ఒకసారి మన ఇద్దరం కూర్చొని జూమ్ మీటింగ్లో మాట్లాడదాం. మాట్లాడి మీరు ఏం చేస్తున్నారు, ఏదో వేదమంత్రం అడిగారు, మీరు దేని ద్వారా అయితే హోమం చేస్తే బాగుంటుంది అని అడిగారు, అవన్నీ చెప్పుకుందాం ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఏం చేయదలుచుకున్నారో నాకు పూర్తిగా తెలియదు. తెలియనప్పుడు నేను సజెషన్ ఇవ్వలేను. కాబట్టి మనం కూర్చొని మాట్లాడదాం. మీరు చెప్పిన విన్నాను, కానీ నాకు సందేహాలు ఉన్నాయి. కాబట్టి మనం కూర్చొని మాట్లాడి నిర్ణయించి అప్పుడు నేను ఏ వేదమంత్రం ద్వారా ఏమి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని చెప్తాను. అప్పుడు మీకు భగవంతుడు మీకు తప్పకుండా స్పీడ్గా మీకు కావాల్సినవి ఇస్తాడని నమ్ముతాను. అదండి కృష్ణయ్య గారు. ఇంకోటి ఏంటంటే మీరు నాకు హోమాల కోసం అని చెప్పి పదిహేను వేల రూపాయలు డొనేషన్గా ఇచ్చారు, ధన్యవాదాలు. సో అలానే మీకు ఇంకేమేం కావాలో అన్నదాన్ని ఒకసారి ఆ జూమ్ మీటింగ్లో మాట్లాడదాము. మీరు నాకు ఈమెయిల్ పెట్టండి. ఏ రోజు మీరు ఏ ఏ రోజుల్లో అవైలబుల్ ఉన్నారు చెప్తే నేను ఆ రోజుల్లో ఫ్రీగా ఉంటే కనుక ఆ రోజులో ఒక టైం అడ్జస్ట్ చేసుకొని మనం మాట్లాడుకోవచ్చు. సో that మీకు ఒక కరెక్ట్ ఐడియా ఇవ్వగలుగుతాను నేను. ఉంటానండి. ఓం.